ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది, చాలా బాధాకరమైన సంఘటన. అచ్యుతాపురంలో ఉన్న ఫార్మా సెజ్లో ఒక ఎసెన్షియల్ కంపెనీ అనేది దాంట్లో వచ్చి స్ఫటికం ఫ్లూయిడ్ వచ్చి గ్యాస్ లీక్ అయ్యి ఓ సంఘటన జరిగింది. చాలా బాధాకరం, దురదృష్టం. ఈ మధ్యకాలంలో మా ఈ ప్రాంతంలో, మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న సెజ్లో ఎక్కడా కూడా, ఈవెన్ హిందుస్థాన్ పాలిమర్లో కూడా జరిగింది, కానీ ఇంత ప్రాణ నష్టం జరగలే. కానీ ఆస్తి నష్టం జరిగింది, ఇవన్నీ జరిగింది. వింటేనే బాధాకరంగా ఉంది. ఆ తాలూకా క్షేత్రాల తాలూకా పేరెంట్, ఆ ఆ ఫ్యామిలీస్ తాలూకా ఆక్రందన ఇవన్నీ. సరే, సంఘటన జరిగింది. జరిగిన బట్టి ప్రభుత్వం స్పందించిన తీరును చూస్తుంటే చాలా బాధగా ఉంది, చాలా బాధగా ఉంది. ఇప్పటికి ఇంకొక పది నిమిషాలు పోతే, సో రెండు గంటలు అయితే ఇరవై నాలుగు గంటలు అవబోతుంది. ఇరవై నాలుగు గంటల్లో ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబాలకు వచ్చి చెప్పి ఇగో ఇది అయిందని ఒక అఫీషియల్ బులెటిన్ని వాళ్ళు రిలీజ్ చేసి, ఇగో ఇంతమంది యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఇంత ఇంట్లో ఇది అయ్యారు, దాంట్లో ఇంతమంది చనిపోయారు, ఇంతమంది ఇంజూర్లు అయ్యారు, వీళ్ళు ఉన్నారు, ఇంకెవరు లేరు, లేదు ఇంకా జరుగుతున్నాయి రిస్క్ ఆపరేషన్స్, ఆ రిస్క్ ఆపరేషన్లో ఇంకా ఉండొచ్చు చేయడం అనుమానంగా ఉంది అని అఫీషియల్ బులెటిన్ లేకపోవడం అని చూస్తే ఆశ్చర్యకరంగా ఉంది. ఎంత బాధ్యతారహిత్యం నాకు నాకైతే అర్థం అవట్లే. చాలా తప్పు ఇది, ప్రభుత్వాల ఉంది. స్థానిక అధికారులు కూడా అంతే. అడిగాను నేను, వాళ్ళందరూ చెప్తున్నారు, ఉదయం కలెక్టర్ గారు వచ్చారండి, మీకు వచ్చి ఇంత ఇస్తే మీకు సంతోషమే, మీకు ఇష్టమైన అడిగారండి, అది మాకు ఇప్పుడు ఇవ్వండి అని అంటే వాళ్ళు వచ్చి నేను మళ్ళీ అడిగి చెప్తానులే, మాట్లాడి చెప్తానులే వెళ్ళిపోయాను అంటున్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ వైఎస్ఆర్సీ పార్టీ పక్షాన. ఇప్పటికే మా నాయకుడు వచ్చి మా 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 అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ఇప్పటికే ప్రకటన ఇప్పటికే డిమాండ్ చేశారు. రేపటి రోజు నన్ను ప్రత్యేకంగా చూడడానికి, కలవడానికి కూడా వస్తున్నారు. రేపు రేపు వస్తున్నారు రేపు వస్తున్నారు. ఎవరైతే ఏదైతే ఎల్జీ పాలిమర్స్లో ఆనాడు మేము ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏ విధంగా అయితే చనిపోయిన వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చామో కోటి రూపాయల లెక్కనే ఆ నష్టపరిహారం ఇవ్వాలి. ఆ కుటుంబాల్లో ఒకరికి వచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలి. దాంతోపాటు ఎవరైతే సీరియస్ ఇంజూర్డ్ అయి ఉన్నారో, ఎవరైతే వెంటిలేటర్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మినిమం పది లక్షలు తక్కువ లేకుండా వాళ్ళకి వచ్చి కాంపెన్సేషన్ ఇవ్వాలి. దాంతోపాటు ఇంజూర్డ్ పర్సన్స్ ఎవరైతే అక్కడ ఉన్నారో అప్పుడు ఇచ్చినట్టుకే మినిమం మూడు రోజులు ఉంటే మూడు లక్షలు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి. లేదు చిన్న చిన్న ఇంజూరీ జరిగి వాళ్ళు కానీ హాస్పిటల్లో చూసుకుని వెళ్తే వాళ్ళకి కనీసం యాభై వేల రూపాయలని వాళ్ళకి ఇవ్వాలి వాళ్ళ జీవనభృతి కోసం. ఈ రకంగా ఇవ్వాలనేది మా మా తాలూకా మా పార్టీ డిమాండ్, ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అడుగుతున్నాం నాయకులు, ఆ అధికారంలో ఉన్న పార్టీ పెద్దలను అడుగుతున్నాం అడుగుతున్నాం ఇరవై నాలుగు గంటలు ఎక్కడున్నారు మీరు? ఏం చేస్తున్నారు? ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? మీరు ఏం ఏం చెప్పండి. ఇప్పుడే చూశాను, నేను టూర్ ప్రోగ్రామ్ కూడా చూశాను. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అన్నారు, సంతోషం, వస్తున్నారు, చూడడానికి వస్తున్నారు, ఓకే. ఎక్కడికి వస్తున్నారు? మెడికల్ మెడికల్కి వెళ్ళి ఏడు ఇంజూర్డ్ పర్సన్ వాళ్ళు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరి వీ వీళ్ళు ఎవరు ఓదారుస్తారు? ఈ ఫ్యామిలీస్కి భరోసా ఏంటి? ఈ ఫ్యామిలీకి స్థైర్యం కల్పించాల్సిన స్థైర్యం కల్పించాల్సిన బాధ్యత మనకు లేదా? మీకు లేదు సాక్షాత్తు, మరి మీ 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 సహచరులకు లేదు, మీ తాలూకా ప్రజాప్రతినిధికి లేదు, మీ పార్టీ నాయకులు లేదు. ఏంటి దయ ఇదేనా? దయచేసి ఇలాంటివి జరగకూడదు. సంఘటన జరిగింది, సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనకి ఏ విధంగా దాన్ని సంఘటన ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలో ఆలోచన చేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇంతకుముందు పూర్వపరాలు ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఏవై ఏవైతే చర్యలు తీసుకున్నామో అంతకంటే మిన్నగా తీసుకునేటట్టు ఆలోచన చేయాలి. ప్రభుత్వం పరిస్థితి తెలియదు తెలియంది కాదు కదా మీకు, తెలియదే చెప్పండి. మరి అధికారులు ఏం చేస్తున్నారు? వచ్చి నెగోషియేట్ చేయవలసిన బాధ్యత మీకు ఉంది కదా, వాళ్ళు ఓదార్చవలసిన బాధ్యత ఉంది కదా. వాళ్ళు కనీసం వాళ్ళు నీళ్ళు తాగారా పాలు తాగారా అని చూసుకొని ఇక్కడ శిబిరాన్ని పెట్టి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు వచ్చిన పేరే ఆ ఫ్యామిలీస్ కావాల్సిన ఏర్పాట్లు చేయవలసిన బాధ్యత ఉంది కదా, లేదా? ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతుంది అది? కూర్చొని పేపర్లో స్టేట్మెంట్లు ఇచ్చుకొని టీవీలో అంటే అది కాదు కదా. ఇవాళ డిమాండ్ చేస్తున్నాం మేమే కదా, మాతో పాటు ఇంకా పక్షాలు ఇప్పుడే చూశాను, న్యాయ విచారణ న్యాయ విచారణ జరపాలని ఒక ఆర్గనైజేషన్ అడుగుతున్నారు. ఎవరైతే చర్యకి బాధ్యులైన ఆ యజమాన్యంలో యజమాన్య చర్య తీసుకోవాలని ఇంకో అసోసియేషన్ అడుగుతున్నారు. చట్టపరంగా ఏమైనా అన్నీ కూడా జరగాలి, జరిగి తీరాలి. మేమేం చట్టాన్ని చేతిలోకి తీసుకోమని చెప్పట్లే. ఏవైతే ఇంతకుముందు చట్టాలు ఉన్నాయో అవి చేయాలి. రాబోయే కాలంలో ఎందుకంటే ఇలాంటివన్నీ అరికట్టడానికి ఏ ఏ స్టెప్స్ తీసుకోవాలో చేయాలి. దానికి సంబంధించిన సెక్యూరిటీ సంబంధించిన దాని ఏదైతే ఫ్యాక్టరీలో ఉన్న ఆడిట్లు ఇంతకుముందు మేము ప్రభుత్వంలో ఎల్జీ పాలిమర్ జరిగినప్పుడు చెప్పాం. ఆ తర్వాత దాని మీద ఆర్డర్స్ ఇచ్చాం. తర్వాత వచ్చి అధికారులతో వచ్చి అవి పర్యవేక్షించాం, ఆ సేఫ్టీ మెజర్స్ అన్ని చేయమని చెప్పి. ఇప్పుడు మళ్ళీ దాని మీద దృష్టి పెట్టాలి, దృష్టి పెట్టి ఆ కార్యక్రమం చేయాలి. ఇలాంటి మళ్ళీ పుర సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలనేది మా పార్టీ తరఫున, మా పక్షం తరఫున, వైఎస్ఆర్సీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఎవరైతే ఉన్నారో చనిపోయిన ఆ ఫ్యామిలీస్ ఎవరు ఉన్నారో బాగా విక్టిమ్స్, ఆ తల్లి తల్లిదండ్రికి కానీ లేదా భర్తలకు కానీ లేదు వాళ్ళకి కానీ వెంటనే కోటి రూపాయల చెక్కిని ఇచ్చి ఇక్కడ నుంచి బాడీతో పాటు పంపించాలి. ఇదేదో మేము గొంతమ్మ గారు కాదు, ఇదేమో రాజకీయంగా మేము అడగట్లే, రాజకీయ ఉద్దేశంతో మేమేమి మేమేం డిమాండ్ చేయట్లే. ఇది మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు ఇన్సిడెంట్ జరిగిన ఇరవై నాలుగు గంటల లోపలే ముప్పై కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఒక్కొక్క ఫ్యామిలీకి కోటి రూపాయలు ఇచ్చి, తర్వాత వచ్చి పది లక్షల రూపాయలు ఇచ్చి, తర్వాత వచ్చి మూడు లక్షల రూపాయలు ఇచ్చి, తర్వాత వచ్చి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు వాళ్ళకి చెక్ ఇచ్చి ఇంటికి పంపించిన నేపథ్యంలోనే ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.
గతంలో ఇచ్చాము.
జరిగిన పరిణామాలను, ఇంతకుముందు జరిగిన పరిణామాలనే మళ్ళీ అడుగుతున్నాం తప్ప మేము అడగట్లే. బాధితులైతే ఇంకా మిగతా వాళ్ళైతే నాకు ఇప్పుడు చెప్పింది ఏంటంటే, సార్ అంతకంటే ఎక్కువ డిమాండ్ చేయండి సార్, అంతకంటే ఉండండి సార్, అప్పుడు మా మా ఫ్యామిలీకి అంటారు. సంతోషం ఇవ్వండి, కనీసం ఇదైనా సరే ఇవ్వండి, వెంటనే ఇచ్చి పంపించండి. అంతేగాని మా కలెక్టర్ వచ్చి కలెక్టర్ గారు వచ్చి మేము వాళ్ళతో మాట్లాడుతూ నెగోషియేట్ చేస్తామంటే వాటి నాకు నెగోషియేషన్ ఎవరితో చేస్తారు? ప్రభుత్వం తరపు బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వం ముందు రేపే చేయాలి, వాళ్ళకి చేయండి, కాంపెన్సేషన్ ఇవ్వండి. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మీరు వసూలు చేసుకుంటారో ఏం చేస్తారో ఏం ఏం పడతారో మీరు పడండి, మాకు సంబంధం లే. జరిగిన నష్టాన్ని మీరు చేయాలి. డబ్బుతో మనం కొనలేం, పోయిన ప్రాణాన్ని డబ్బుతో కొనలేం. ఆ ప్రాణం ఖరీదు కోటి రూపాయలు కాదు. ఆ ప్రాణం ఖరీదు ఎన్ని ఎన్ని కోట్లు ఇచ్చినా ప్రాణం తీసుకురాలేం మనం. కానీ ప్రభుత్వాల తాలూకు బాధ్యత కొంత ఉపశమనం కల్పించాలని బాధ్యత ప్రభుత్వాలది. మానవత్వంతో కొన్ని కార్యక్రమాలు చేయాలని బాధ్యత అది ప్రభుత్వాలది. అది చేయమని ఇవాళ మేము వచ్చి కోరుతున్నాం, అది చేయమని డిమాండ్ చేస్తున్నాం. దయచేసి నాకైతే ఆశ్చర్యం వేసింది నిజంగా. మళ్ళీ చెప్తున్నాను, అడిగాను, ఏమ్మా ఎవరైనా ఎక్కడున్న స్థానిక శాసనసభ్యులు కానీ, లేకపోతే స్థానిక పార్లమెంట్ సభ్యులు కానీ, లేకపోతే స్థానికంగా ఉన్న మన మంత్రులు కానీ, లేదు లేదు ఈ రాష్ట్ర ఈ ఇంకా మిగతా దీనికి సంబంధించిన మంత్రులు కానీ ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఓదార్చి మీకు ఏదైనా ఉపశమనానికి ఓ మంచి మాట చెప్పారని అడిగితే ఎవరు కనపడలేదండి అంటారు.
ఎవరు రాలేదు. ఎమ్మెల్యే ఎవరు మృతదేహాలంటే
ఎవరు కనపడిపోయేటి అంటే అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంది అంటే ఏంటిది ఆలోచించేయండి. నో నో ఇది మంచి ఇది మంచి సంప్రదాయం కాదు. ఇవాళ వాళ్ళ తాలూకు ఈ చర్యల్ని ఎవరు కూడా క్షమించరు. పూర్తిగా ఆక్షేపణీయమైన కార్యక్రమాలు ఇది ఇది చేస్తుంది, వాళ్ళు చేస్తుంది ఎంత దౌర్జన్యపూరితమైన కార్యక్రమాలు ఇవన్నీ కూడా. పర్వాలేదులే, ఏమైతే పోతుందిలే, ఎవరు చనిపోతే మాకెట్లే, ఏ ఫ్యాక్టరీలో ఏమైతే మాకెట్లే అని అనుకుంటే మాత్రం పద్ధతి కాదు. మేము మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, కంపల్సరీ వచ్చి వాళ్ళని ఓదార్చి వాళ్ళని ఒప్పించి వాళ్ళకి కాంపెన్సేషన్ చేతిగా చెక్కిచ్చి వాళ్ళ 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 ఫ్యామిలీకి వచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తారని హామీ ఇచ్చి, రాతపూర్వకంగా హామీ ఇచ్చి ఆ కార్యక్రమం చేయాలనేది మా మా పార్టీ తరఫున డిమాండ్. రేపటి రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా మా అధ్యక్షులు రేపటి రోజున ప్రత్యక్షంగా వచ్చి మా ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరినీ మరి చూ చూసి వాళ్ళని అనకాపల్లి వచ్చి వాళ్ళు చూసి వెళ్తారనే విషయాన్ని కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, బాధిత.